మిత్రులందరికీ శుభోదయం. నేను ఈ వీడియో మా బద్రీనాథ్ యాత్ర గురించి గురించిన వివరాలు మీతో అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. బద్రీనాథ్, కేదార్నాథ్ చూడాలి, హిమాలయాలని చాలా దగ్గరగా చూడాలన్నది నా చిరకాల కోరిక. అసలు ఈ కోరిక నెరవేరుతుందా లేదా అని నాకు చాలా సందేహంగా ఉండింది. అంత దూరం ఎలా వెళ్తాము, అసలు చూస్తామా లేదా అన్న నా అనుమానాన్ని ఆ భగవంతుడి కృప వల్ల నిజం చేస్తూ ఈ నెల పన్నెండవ తేదీన మేము భద్రయా బద్రీనాథ్ యాత్రకి బయలుదేరాము. శ్రీ అవసరాల రామానుజం రామానుజుల గారి టూర్ ద్వారా మేము, నేను, మా చెల్లెలు అనురాధ, మా పిన్ని వాళ్ళ కుటుంబం అందరం కలిసి ఒక తొమ్మిది మంది వాళ్ళ ట్రూప్తో కలిసి బద్రీనాథ్ యాత్రకు బయలుదేరాము. కానీ అనుకోని కారణాల కారణాల వల్ల, పెహల్గామ్ ఇన్సిడెంట్ వల్ల పోదామా వద్దా అని చాలా సంశయాలు, చాలా భయాలు, వెళ్ళడం అవసరమా అని అందరూ అడగడం, ఇలాంటి అన్ని సందేహాలను పక్కన పెట్టి మాకు మాకు మాత్రం తప్పకుండా బద్రీనాథ్ వెళ్తాము, స్వామిని దర్శించుకుంటాము అన్న నమ్మకంతో ముందుకు సాగాము. కానీ ఆ భగవంతుడి కృప వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా బద్రీనాథ్ బద్రీనాథ్ యాత్ర ముగించుకున్నాము. ఈ నెల పన్నెండవ తేదీ హైదరాబాద్ నుంచి తెలంగాణ ఎక్స్ప్రెస్లో ఢిల్లీకి చేరుకున్నాము. ఢిల్లీలో పదమూడవ తేదీ ఉదయానికల్లా దిగాము. అక్కడి నుంచి వాళ్ళు బస్సు అరేంజ్ చేశారు. బస్సులో మాతో పాటు ఇంకొన్ని కుటుంబాలు వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు అందరం కలిసి ఒక ముప్పై ముప్పై ఐదు మందిని బస్సులో ప్రయాణించి పదమూడవ తేదీ సాయంత్రానికల్లా ఋషికేశ్ చేరుకున్నాము. ఋషికేశ్లో ఒక గురుద్వారాలో మాకు బస్సు ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయి రూములు అన్నీ. అక్కడ దిగి స్నానాలు అవి గట్రా చేసుకుని ఆ వెంటనే బయలుదేరాము. ఋషికేశ్లో భరత మందిరం ఫస్ట్ చూసాము. ఈ భరత్ మందిర్లో భరతుడు తపస్సు చేసిన చోటు, ఆయన ప్రతిష్ఠించిన రాములవారి విగ్రహం చాలా చాలా సుందరంగా ఉండింది. రాములవారిని దర్శించుకుని భరతుల వారు తపస్సు చేసిన ఆ చెట్టుని అన్నీ చూసుకుని అక్కడి నుంచి హనుమా హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ఎక్కడ మనం మామూలుగా చూసినట్లు కాకుండా హనుమంతుడు చాలా ప్రత్యేకంగా ఉన్నారు. బాల హనుమంతుడు ఎలా ఉంటారో అలా ఉన్నాడు. చాలా బాగుండింది. స్వామివారిని దర్శించుకుని కాసేపు అక్కడ వారి హనుమాన్ చాలీసాలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని అక్కడి నుంచి రామ్జూలా, లక్ష్మణ్ జూలా, జానకి జూలా బయలుదేరాము. లక్ష్మణ్ జూలా కొంచెం మరమ్మతులలో ఉండడం వల్ల రామ్జూలా, లక్ష్మణ్ జూలా చూసుకున్నాము. అక్కడి నుంచి గంగ ఒడ్డుకు వెళ్ళాము. గంగమ్మ తల్లికి హారతిచ్చి చక్కగా పూజ చేసుకుని స్నానాలు చేసి అన్నీ చేసుకుని చాలా చాలా సంతోషం అనిపించింది. అసలు ఇది కళా నిజమా, ఈ యాత్ర మేము చేస్తున్నామా అన్న అనుభూతిని అనుభూతికి లోనయ్యాము. అక్కడి నుంచి అన్నీ చూసుకుని రూమ్కి తిరిగి వచ్చాము. పక్క రోజు ఉదయం త్వరగా లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకుని స్నానాలు చేసి గురుద్వారాకి వెళ్ళాము. గురుద్వారాలో స్వామివారికి దండం పెట్టుకొని అక్కడ కింద ఉన్న మ్యూజియంకి వెళ్ళాము. అది చూస్తే చాలా చాలా మనసు చాలా కలిసివేసింది. ఆ కాలంలో మొఘల్ చక్రవర్తుల దౌష్ట్యాలకి, వాళ్ళ అత్యాచారాలకి, త్యాగాలు, ప్రాణాలు త్యజించిన సిక్కు పెద్దల బొమ్మలు అవి చూశాక ఇంత దారుణమా అనిపించింది. అవన్నీ చూసుకుని తిరిగి మా రూములకు వచ్చాము. టిఫిన్లు అవి చేశాక అక్కడి నుంచి మా అందరికీ ఆరారు ప్రతి ఆరుగురికి ఒక్కొక్క ఇనోవా కార్ని అలాట్ చేశారు. అలా పదకొండు ఇనోవాలను వాళ్ళు మాకు సమకూర్చారు. ఒక్కొక్క ఇనోవాలో ఆరు ఆరుగురు ఆరుగురు మెంబర్స్ని అలాట్ చేశారు. మా ఇనోవా నెంబర్ ఎనిమిది. మాకు వచ్చిన డ్రైవర్ పేరు దినేష్ నాగి గారు, డెహ్రాడూన్కి చెందినవారు. చాలా చాలా కలుపుగోలు వ్యక్తి. మా అందరితో ఎంతో చక్కగా ఐదు రోజులు మా యాత్ర ముగించే వరకు మాతో ఎంతో చక్కగా సన్నిహితంగా ఉండి ప్రతి ఒక్క చోటు గురించి చెప్పి మాతో ఎంతో కలుపుగోలుగా మాలో ఒక ఆప్తుడిగా కలిసిపోయారు. మా కారులో బయలుదేరాము. మా కారులో ఉన్న ఆరు మంది వ్యక్తులు, నేను, మా చెల్లి అనురాధ, బాంబే నుంచి వచ్చిన భానుప్రకాష్ గారు, రాజమండ్రి నుంచి వచ్చిన బేబీ గారు, లక్ష్మి గారు, వెంకటేశ్వర్లు గారు. మేము ఆరుగురం, మాతో పాటు మా డ్రైవర్ దినేష్ నాగి గారు, మొత్తం ఆరు మంది. ఋషికేశ్ నుంచి బయలుదేరాము. బయలుదేరి జోషిమఠ్కి వెళ్ళాము. జోషిమఠ్కి వెళ్ళేసరికి పద్నాలుగో తేదీ సాయంత్రం అయిపోయింది. వెళ్ళంగానే రూమ్లో సామాన్లు అవి దించి ఫ్రెష్ అయ్యి పక్కనే ఉన్న నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. అలాగే శంకర గద్దె దర్శించాము. ఇక్కడ శంకరాచార్యుల వారు పన్నెండవ సంవత్సరంలోనే ఇక్కడికి వచ్చి తపస్సు చేశారంట. శంకరాచార్య గద్దె అంటారు దాన్ని. స్వామివారి విగ్రహం చాలా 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 బాగుంటుంది. అప్పుడు బౌద్ధ మతం ప్రాచుర్యంలో ఉన్న ఆ కాలంలో స్వామివారి విగ్రహాన్ని బౌద్ధులు అలకనందా నదిలో పడేశారంట. సో అప్పుడు స్వామివారి శంకరాచార్యులకి ప్రత్యక్షమయ్యి, నీవే అలకనందా నది నుంచి నా విగ్రహాన్ని బయటకు తీసి ఇక్కడ తిరిగి ప్రతిష్ఠించాలి అని చెప్పారట. సో శంకరాచార్యుల వారు స్వామివారి విగ్రహాన్ని తీసి అక్కడ ప్రతిష్ఠించారు. స్వామివారి విగ్రహం చాలా చాలా బాగుంటుంది. శాలిగ్రామ విగ్రహంలాగా కనిపిస్తుంది మనకి. స్వామివారికి ఎడంవైపు సీతా సమేత శ్రీరామచంద్రస్వామి, లక్ష్మణుడు, హనుమంతులు ఉంటారు. స్వామివారి కుడివైపు బద్రీనాథుడు, ఉద్ధవుడు, కుబేరుడు ఉంటారు. వారికి పక్కన క్షేత్రపాలకులారు ధారాదేవి ఉంటుంది. చక్కగా చూసుకున్నాము. హారతి కూడా మేము దర్శించాము. చక్కగా లక్ష్మీ కరావలంబ స్తోత్రం చదువుకున్నాము అక్కడ. వారి స్వామివారికి నేరుగా లక్ష్మీదేవి ఉంటుంది. ఆమెను సేవించి పసుపు కుంకుమలు, గాజులు అన్నీ ప్రసాదంగా తీసుకున్నాము. చక్కగా చూసుకుని తిరిగి రూమ్కి వచ్చేసాము. పక్క రోజు మళ్ళీ చక్కగా స్నానం చేసి మళ్ళీ ఒకసారి స్వామివారిని దర్శించుకున్నాము. పక్కనే ఉన్న నవదుర్గల దేవాలయము, శ్రీనివాసుని పెరుమాళ దేవాలయము అన్నీ దర్శించుకున్నాము. దర్శించుకుని తిరిగి రూమ్కి వచ్చేసాము. వచ్చాక మళ్ళీ మా ప్రయాణం ఋషికేశ్ జోషిమఠ్ నుంచి మొదలైంది. జోషిమఠ్ నుంచి మేము బద్రీనాథ్కి బయలుదేరాము. బద్రీనాథ్కి వెళ్ళే దారిలో రుద్రప్రయాగ చూసాము. రుద్రప్రయాగ దగ్గర మా డ్రైవర్ దినేష్ నాగి గారు మమ్మల్ని అక్కడ ఆపి రుద్రప్రయాగ దర్శించుకోమన్నారు. రుద్రప్రయాగ లోపలికి వెళ్ళి చక్కగా అక్కడ పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుని పరమేశ్వరుని ధ్యానించి అక్కడి నుంచి హనుమాన్ చెట్టి వెళ్ళాము. అక్కడ హనుమంతుడు చాలా చక్కని పాలరాతి విగ్రహంతో మనకు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. వారిని దర్శించుకున్నాము. అక్కడి నుంచి అలా అలా ప్రయాణమై ఆ రోజు మధ్యాహ్నానికి పదహారో తేదీ అనుకుంటాను బద్రీనాథ్ చేరుకున్నాము. బద్రీనాథ్ చేరుకునేసరికి పదకొండున్నర పదకొండు ముక్కాలైంది. ఇంకా సామాన్లు పెట్టేసి వెంటనే దర్శనానికి వెళ్ళి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి ఎవరి దారి వాళ్ళది అయిపోయింది. అందరిది వేరే వేరే కార్లు అవడం వల్ల నేను మా చెల్లి మాత్రమే దర్శనానికి బయలుదేరాము. చాలా ఎత్తుగా ఉంటుంది, నడవడం కొంచెం ప్రయాసగానే ఉండింది. కానీ ఆ కొండలు, ఆ చల్లటి ప్రదేశం, అసలు ఇది కళా నిజమా అన్నట్టుగా అనిపిస్తూ ఉండింది. అలా దూరం నుంచి ఆ ఆకాశాన్ని అంటుతున్న హిమాలయాలు, నరనారాయణ పర్వతాలు, నారాయణ పర్వతం మీద బద్రీనాథ్ ఆలయం ఉంటుంది, దాని ఎదురుగ్గా నరపర్వతం ఉంటుంది. నరనారాయణ పర్వతానికి నమస్కారం చేసుకుని ఆ రెండు పర్వతాల మధ్య సుందరంగా ప్రవహిస్తున్న అలకనందా నది, అలకనందా నది పక్కనే చక్కని బద్రీనాథుని ఆలయం, అవన్నీ చూస్తే ఒక చెప్పలేని ఒక అనుభూతి, చాలా అసలు వర్ణించలేని ఒక అనుభూతి కలిగింది. అలా నడుచుకుంటూ స్వామివారికి తులసిమాల ప్రసాదం తీసుకుని క్యూలో నిల్చున్నాము. మేము వెళ్ళేసరికి ఇంకా గుడి మూసేయడానికి ఒక గంట మాత్రమే వ్యవధి ఉంది కాబట్టి గబగబా ఆలయ ప్రవేశ ద్వారం దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాము. క్యూ కూడా తక్కువగానే ఉండింది మేము వెళ్ళిన రోజు. లోపలికి వెళ్ళాము, స్వామివారిని చక్కగా దర్శించుకున్నాము, బయటకు వచ్చాము. బయటకు వచ్చి మాకు అది కొత్త ప్రదేశం అవడం వల్ల ఎవరూ సరిగ్గా మాకు అక్కడి ఇది తెలియని వల్ల కొంచెం కాలయాపన అయిపోయింది అటు ఇటు తిరగడంలోనే. మళ్ళీ అక్కడున్న వాళ్ళని అడిగి బ్రహ్మకపాలం దగ్గరికి వెళ్ళి బ్రహ్మకపాలాన్ని దర్శించుకుని నమస్కరించుకున్నాము. అక్కడ బ్రహ్మ శిరస్సులు మూడు అక్కడ ఉంటాయి. ఆ బ్రహ్మకపాలం దర్శించుకుని చక్కగా అక్కడ నమస్కారం చేసుకుని తిరిగి వచ్చాము. ఒక్కరోజు ఆ బ్రహ్మకపాలం చూసుకుని రూమ్ దగ్గరికి వచ్చేసరికి అందరూ మా కోసం వేచి ఉన్నారు. మానా గ్రామం వెళ్ళాలి, సరస్వతీ నది జన్మస్థలాన్ని చూడాలి అని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను మా చెల్లెలు రూమ్ దగ్గరికి రావడం లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది ఆ రోజు. అటు ఇటు తెలియక కాలయాపన అయిపోయింది. రాగానే మళ్ళీ ఫ్రెష్ అయ్యి కాస్త వేడిగా టీ తాగి బయలుదేరాము. మానా గ్రామం దగ్గరికి చేరుకునేసరికి దగ్గర దగ్గర నాలుగైపోయింది.
నేను మాతో వచ్చిన బాంబే వాస్తవ్యులు భానుప్రకాష్ గారు, రాజమండ్రి వాస్తవ్యులు వెంకటేశ్వర్లు గారు ముగ్గురం కలిసి మానా గ్రామం చూడాలి, అక్కడి నుంచి సరస్వతి నది జన్మస్థలం చూడాలని బయలుదేరాము. దాదాపు వెయ్యి అడుగుల ఎత్తు, చాలా కష్టం అనిపించింది నడవడం. కానీ చూడాలి అన్న ఒక తాపత్రయంతో నడక సాగించాము. అలా అలా మానా గ్రామం చేరేసరికి ఆ సుందరమైన పల్లె ఎంత చక్కగా ఉండిందో. మన భారతదేశపు మొట్టమొదటి గ్రామం, ఎంతో కలుపుగోలుగా అందరు చిరునవ్వుతూ అయ్యే అయ్యే మేడం అని అంటూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. చక్కని అల్లికలతో స్వెట్టర్లు, టోపీలు, సాక్స్లు, గ్లౌస్లు ఇవన్నీ వారి చేతితో అల్లినవి చక్కగా అమ్ముతూ ఉన్నారు. అందరినీ పలకరిస్తూ అలా ముందుకు సాగాము. మానా గ్రామం ఇండియా ఫస్ట్ విలేజ్ మానా గ్రామం అన్న బోర్డు దగ్గర ఫోటోలు తీసుకోవడం, అందరినీ పలకరించడం. అక్కడ ఒక నలుగురు ఐదుగురు మహిళలు చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ స్వెట్టర్లు అవి అల్లుతూ ఉన్నారు. వాళ్ళని పలకరించి వాళ్ళ దగ్గర కాస్త మంచి తీర్థం తీసుకుని వాళ్ళతో కూడా ఒక ఫోటో తీసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. అలా అలా నడుస్తూ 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 ఇంకాస్త ముందుకు పోయేసరికి చాలా ఎత్తు, చాలా నడవడం చాలా ప్రయాస అనిపించింది. అలా ముందుకు వెళ్తూ ఉంటే సరస్వతీదేవి మందిరం, నిజంగా ఆ ప్లేస్ చూస్తే ఇది స్వర్గమేనేమో అనిపించింది. అలా అమ్మవారిని మందిరంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఎదురుగా వ్యాస మహ వ్యాస మహర్షి ఎంతో గంభీరంగా కూర్చొని ఉంటారు. వారికి నమస్కారం చేసుకుని లోపల అమ్మవారిని ఇంకా ఇతర దేవతల్ని అందరికీ దండం పెట్టుకుని పక్కనే కొండ చర్యల్లో ఎంచి సరస్వతి నది పరవళ్ళు తొక్కుతూ దూకుతూ ఉంటుంది. అసలు ఆ హోరు, ఆ శబ్దానికి అసలు మనం మాట్లాడే మాటలు కూడా ఒకరు మాట్లాడేది ఒకరికి వినిపించదు, అంత హోరుగా ఉంటుంది. అది సరస్వతీదేవి జన్మస్థలం. ఆ సరస్వతీదేవికి నమస్కారం చేసుకున్నాము. కరెక్ట్గా సరస్వతి నది పుష్కరాల సమయంలో మేము బద్రీకి వెళ్ళడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. ఆ సరస్వతి నదికి నమస్కారం చేసుకుని అలాగే సరస్వతి మందిరంలో అమ్మవారికి దండం పెట్టుకుని బయటకు వచ్చాము. అక్కడ భీంపుల్ ఉంటుంది. భీంపుల్ అంటే ధర్మరాజు పంచపాండవులు స్వర్గారోహణం చేసింది ఈ ప్లేస్ నుంచే. అక్కడ ఒక కొండ చర్యకి ఒక కొండ చర్యకి చాలా దూరం ఉండడం వల్ల భీముల వారు అక్కడ ఒక ఒక రాయిని వాటి దానికి అడ్డంగా వేశారంట, నడవడానికి అనుకూలంగా. సో దానికి భీంపుల్ అని పేరు. అది దాటుకొని కొంచెం ముందుకు ఎక్కంగానే ఐదు పంచపాండవుల విగ్రహాలు ఠీవీగా ఆకాశాన్ని అంటుతూ కనిపిస్తాయి. నిజంగా చూసిన నాకైతే ఒళ్ళు ఒక నిమిషం గగురు పొడిచింది. ధర్మరా ధర్మరాజుల వారు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజుకు ముందు శునకం. ఆ ఐదు ఆ విగ్రహాలను చూడంగానే నిజంగా మనం కూడా అక్కడి నుంచి స్వర్గారోహణం చేస్తున్నామా అన్నంత అనుభూతి కలిగింది. అక్కడ దాకా వెళ్ళాము. అప్పటికే చీకటి పడిపోతూ ఉండడంతో ఇంకా అక్కడి నుంచి అనుమతించలేదు ముందుకు పోవడానికి. అక్కడి నుంచి ఇంకా వెనుతిరిగాము. సరస్వతి నది నీరు అన్నీ తీసుకుని వెనుదిరిగాము. అలా వెనుదిరిగి మళ్ళీ వెళ్ళిన దారి వెంటనే తిరుగు ప్రయాణమయ్యాము. కిందికి వస్తూ ఉండగా వ్యాస గుహ, గణపతి గుహ చూద్దామని, ఇది వేరే పక్కన ఇంకొక చిన్న రూటు. అక్కడి నుంచి మళ్ళీ వ్యాస గుహని గణపతి గుహని చూడ్డానికి బయలుదేరాము. ఇది కూడా చాలా ఎత్తు. ఆ ముందే అంత ఎత్తు ఎత్తు ఎక్కిన మాకు ఇది ఎక్కడం చాలా ప్రయాస అనిపించింది. అనవసరంగా వచ్చామా అని కూడా అనిపించింది. కానీ లేదు, చూడాల్సిందే, మళ్ళీ మళ్ళీ వస్తామా, ఇదే అసలు అనుకోని ఒక అదృష్టం కదా అనుకొని ముందుకు సాగాము ముగ్గురం. చాలా ఎత్తులో ఉంది వ్యాస గుహ. దానికి ముందు గణ గణపతి గుహ వస్తుంది. గణపతి గుహలో గణపతికి నమస్కారం చేసుకుని పైకి సాగాము. పైకి ఎక్కంగా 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 వ్యాస గుహ ఉన్నది. పైనుంచి వ్యాస మహర్షి భారతాన్ని రాయడానికి గణపతికి పిలిపిస్తే కింద నుంచి గణపతి ఓ అని సమాధానం చెప్పేవారంట. పైన వ్యాస మహాముని భారతాన్ని చెప్తూ ఉంటే కింద గణపతుల వారు తన దంతంతో మహాభారతాన్ని రాశారని మనకు పురాణాలు చెప్తున్నాయి. వ్యాస మహర్షి మహాభారతం చెప్పేటప్పుడు సరస్వతీదేవి ఆ హోరు వాళ్ళకి అంత డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల, ఆటంకం కలిగిస్తూ ఉండడం వల్ల వ్యాస మహర్షి శపించారంట సరస్వతి నదిని, నీవు ఇక మీదట అంత అంతర్వాహినిగా ప్రవహించు అని శపించడం వల్ల మానాగ్రామంలో కొంత దూరం ప్రవహించాక సరస్వతి అమ్మవారు, సరస్వతి నది అంతర్లీనంగా భూమి లోపల ప్రవహిస్తుందంట. అది అక్కడి కథ. నిజంగానే అంత ఉధృతంగా ప్రవహించే ఆ సరస్వతి నది కొంచెం దూరం ప్రవహించి భూమిలోకి ఎలా వెళ్ళిపోతుందో చాలా ఆశ్చర్యం. వ్యాస మహర్షి గుహలోకి వెళ్ళి వారి ముందు కూర్చొని కాసేపు మెడిటేషన్ చేసి శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని ఒక మూడు సార్లు పఠించుకుని తెలిసిన శ్లోకాలు కాస్త చెప్పుకునే మహాభాగ్యం నాకు కలిగింది. వ్యాసుని గుహ అలాగే గణపతి గుహ అన్నీ చూసుకుని మానా గ్రామం ద్వారా మన భారతదేశపు ఫస్ట్ మొదట మొట్టమొదటి విలేజ్ పల్లెలో చాయ్ తాగాలి అనిపించి అక్కడ ఒక చాయ్ దుకాణంలో ఆగడం, నేను నా మిత్ర బృందం అక్కడ చాయ్ తాగడం ఒక మర్చిపోలేని మధురానుభూతి అని చెప్పొచ్చు. అలా అక్కడ ఒక కప్పు చాయ్ తాగి తిరిగి కిందికి వచ్చేసరికి బాగా చీకటి పడింది. అలా మళ్ళీ రూమ్కి రావడం, చాలా అలసిపోవడంతో ఆ రోజు రెస్ట్ తీసుకున్నాము. పక్క రోజు పొద్దున్నే మళ్ళీ త్వరగా లేచి ఇంకొకసారి బద్రీనాథుని దర్శించుకోవాలి అని త్వరగానే లేచి గబగబా స్నానాధికాలు ముగించుకుని ఇంకో అదనపు బట్టల జత ఒకటి పెట్టుకుని ఉష్ణకుండంలో, మొదటి రోజు ఉష్ణకుండంలో స్నానం చేయలేకపోయాము. చాలా ఆలస్యం అవడం వల్ల గుడి గుడి మళ్ళీ మూసేస్తారు అన్న ఆదుర్దాలో వెళ్ళిపోవడం జరిగింది. అందుకని పక్క రోజు మాత్రం చక్కగా ఉష్ణకుండాల్లో స్నానం చేసి బట్టలు మార్చుకుని మళ్ళీ స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఆ రోజు మాత్రం చాలా కొంచెం రద్దీ ఎక్కువగానే ఉండింది. అలాగే క్యూలో నిల్చొని స్వామివారిని చూసుకోవడం, మొదటి రోజు కంటే కూడా రెండో రోజు స్వామివారి దర్శనం చాలా చాలా బాగా జరిగింది.
బద్రీనాథుడు చిన్న విగ్రహమే, చాలా బాగుంటుంది, సుందరంగా ఉంటారు స్వామి. స్వామివారికి ఎడం వైపున నరనారాయణుల విగ్రహాలు ఉంటాయి, కుడివైపున కుబేరుడు, ఉద్ధవుడు విగ్రహాలు ఉంటాయి. స్వామివారిని చూసుకుని దర్శించుకొని వెలుపలికి వచ్చి వెలుపల కామధేనువు, అలాగే క్షేత్రపాలకులు, గణపతి, హనుమంతుడు, ఇలా అన్ని విగ్రహాలను చూసుకున్నాము. అక్కడ చిన్న హోమంలాగా చేయిస్తూ ఉన్నారు. దొరికిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అని నేను మా చెల్లెలు అక్కడ కూర్చొని చక్కగా స్వామివారి ఇదిలో హోమం చేసుకున్నాము. ఎంతకంటే ఇంకా ఈ జన్మకి ఏం కావాలి అనిపించింది. నిజంగా ఇప్పటికి కూడా నాకు ఆ యాత్ర ముగించి నేనేనా వచ్చింది అన్నట్లుగా ఉంది, కళ నిజమా అన్నట్లుగా ఉంది. బద్రీనాథుని దర్శించుకుని మధ్యాహ్నానికి తిరిగి రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చాక అక్కడ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం ఒకటి ఉంది. మా వాళ్ళు చాలామంది అక్కడికి భాగవతోత్తములు వెళ్ళి ఏదో మంత్రోపదేశం చేసుకు తీసుకుంటూ ఉన్నారు. సో మేము వెళ్ళి ఆశ్రమాన్ని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని తిరిగి రూమ్కి వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి బద్రీనా బద్రీనాథ్ నుంచి తిరిగి రిటర్న్ అయ్యాము. రిటర్న్ శ్రీనగర్కి వచ్చాము. శ్రీనగర్ అంటే బద్రీనాథ్ దగ్గర ఉండే శ్రీనగరు. శ్రీనగర్కి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. దారిలో మా దినేష్ నాగి గారు అక్కడ ఒక సర్దార్జీ గారి హోటల్లో పకోడాలు బాగుంటాయి అని అక్కడ ఆపారు. చక్కగా పకోడాలు అవి తీసుకుని వేడిగా మసాలా చాయ్ తాగి వస్తూ వస్తూ ధారాదేవి ఆలయం దగ్గరికి వచ్చాము. కానీ మా దురదృష్టవశాత్తు టైం అయిపోవడంతో ధారాదేవి ఆలయాన్ని మూసేశారు. సో మేము తిరిగి రూమ్కి వచ్చాము. పక్క రోజు మా ట్రూప్లో చాలామంది వెళ్ళారు. మాకు కొంచెం సమయాభావం, మీరు వస్తారా మీరు వస్తారా అది ఇది అనుకోవడంలోనే కాలయాపన అయ్యి మేము ధారాదేవి గుడికి పోలేకపోయాము. ధారాదేవి ఈ క్షేత్రానికంతా క్షేత్రపాలకురాలు. ఎంతో చక్కగా ఉంటారు అమ్మవారు, చాలా పవర్ఫుల్ అమ్మవారు. పొద్దునపూట బాల రూపంలో, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధనారిగా కనిపిస్తారు. ఆ అమ్మవారిని మాత్రం చూసుకోలేకపోయాము. సరేనని మనసులోనే అమ్మవారిని ధ్యానించుకుని బయలుదేరాము. దారిలో హరిద్వార్ బద్రీనాథ్ నుంచి దేవప్రయాగ వచ్చాము. దేవప్రయాగకు వచ్చే వరకు మనసులో ధారాదేవిని చూడలేకపోయానే అన్న ఒక దిగులు మాత్రం తొలుస్తూనే ఉండింది. కానీ దేవప్రయాగకు వచ్చాక ఆ సంతోషంలో అంతా తీరిపోయింది, తృప్తి అనిపించింది. అక్కడ చక్కగా అలకనంద, భాగీరథి ఈ రెండు నదులు అక్కడ కలుస్తాయి. అంతర్వాహినిగా సరస్వతి కూడా అక్కడ కలుస్తుందంట. సో అక్కడ చక్కగా సంకల్పం చెప్పుకుని నేను, మా చెల్లి, మాతో వచ్చిన వారు అందరూ స్నానాలు చేశాము, సంకల్పం చెప్పుకున్నాము. అక్కడ పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుని చక్కగా ఆ పక్కనే నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటైన నీల మేఘ పెరుమాళ్ గుడి ఉన్నది. చక్కగా వెళ్ళాము. అక్కడ రాములవారు తపస్సు చేసిన చోటు ఉంది. అంటే రాములవారు క్షత్రియులు, రావణుడు బ్రహ్మ బ్రాహ్మణుడు. రావణుడిని చంపిన చంపినందువల్ల రాముడికి బ్రహ్మహత్య పాపం చుట్టుకున్నందువల్ల అక్కడ తపస్సు చేశారంట. అలాగే దశరథునికి, తన తండ్రి గారైన దశరథుడికి ఇక్కడే పితృకార్యాలు నిర్వహించారంట రాముల వారు. సో అవన్నీ చూసుకోవడం.
చాలా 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 సంతోషం అనిపించింది. నీలమేఘ పెరుమాళ్ళని చాలా బాగున్నారు స్వామి. అసలు ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. స్వామివారి ముందు కూర్చొని రెండు మూడు కీర్తనలు మా చెల్లెలు పాడుతుంటే తనతో గొంతు కలపడం, స్వామివారి నామాన్ని జపించడం చాలా చాలా అద్భుతమైన ఒక అనుభూతి. అది అంతా దేవప్రయాగలో స్నానం, స్వామివారి దర్శనం అన్నీ చేసుకున్నాక మళ్ళీ మా ప్రయాణం హరిద్వార్ వైపు సాగింది. హరిద్వార్కి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. అక్కడ మాకు ఒక ఆశ్రమంలో మాకు రూములు అలాట్ చేశారు. రూముల్లోకి దిగి మళ్ళీ ఇంకా పక్క రోజు మళ్ళీ ఢిల్లీ ప్రయాణం, రిటర్న్ ప్రయాణం అనేసరికి ఇంకా అక్కడ చూసుకోవాల్సిన ప్రదేశాలు చాలా ఉండడం వల్ల హడావిడిగా రెడీ అయిపోయి అందరం బయలుదేరాము. హరిద్వార్లో అదొక ఆధ్యాత్మికమైన నగరం అని చెప్పాలి. ఎక్కడ చూసినా ఆశ్రమాలు, ఎక్కడ చూసినా ఆలయాలు. అసలు ఇక్కడికి వచ్చి ఇలా ఉండిపోతే ఎంత బాగుంటుందా అనిపించింది. అక్కడి నుంచి చక్కగా చండికా చండికాదేవి ఆలయానికి వెళ్ళాము. ఎప్పుడూ లేనిది రోప్ వేలో వెళ్ళాలి అక్కడికి. అక్కడికి మానసాదేవి ఆలయానికి, రెండు ఆలయాలకి రోప్ వేలోనే వెళ్ళి చూడాలి. కొండపైన ఉంటారు ఇద్దరు అమ్మవార్లు. సో ఫస్ట్ మేము చండికాదేవి ఆలయానికి వెళ్ళాము. రోప్ వేలో ప్రయాణం చేయడం చాలా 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 చక్కగా ఉండింది. వెళ్ళి అమ్మవారిని మనసారా ప్రార్థించి చక్కగా సేవించుకుని తిరిగి వచ్చాము. వస్తూ వస్తూ మళ్ళీ గంగాహారతి చూసి గంగాదేవి ఇంకా స్నానం చేయలేకపోయినాము, బాగా లేట్ అయిపోవడం వల్ల వచ్చేసాము. పక్క రోజు మానసాదేవి గుడికి వెళ్ళి మానసాదేవిని చూసుకుని చక్కగా అన్నీ దర్శించుకున్నాము. ఈ బద్రీనాథ్ యాత్రలో గంగా స్నానం, భాగీరథి స్నానం, అలకనందా స్నానం, మందాకిని స్నానం, చక్కగా సరస్వతి నది పుష్కరాలు అన్నీ ముగించుకున్నాము. ఈ జన్మకి ఇది చాలు అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మా హరిద్వార్ నుంచి మా ప్రయాణం ఢిల్లీకి సాగింది. ఢిల్లీ నుంచి అందరం ఈ నెల ఇరవై ఇరవయో తేదీన వారి వారి స్వస్థలాలకు చేరుకున్నాము సురక్షితంగా బద్రీనాథుని దయ వల్ల. ఇలా మేము మొదట ఋషికేశు, ఋషికేశ్ నుంచి జ్యోతిమఠ్, జోషిమఠ్ నుంచి బద్రీనాథ్, బద్రీనాథ్ నుంచి మళ్ళీ శ్రీనగరు, శ్రీనగర్ నుంచి మళ్ళీ హరిద్వారు, హరిద్వార్ నుంచి మళ్ళీ ఢిల్లీ. ఇలా మా ప్రయాణం చక్కగా సాగింది. ఎటువంటి ఆటంకాలు లేకుండా, పోయేటప్పుడు ఎన్ని అనుమానాలు ఎన్ని సందేహాలు ఇవన్నీ లేకుండా ఆ స్వామివారిని రెండుసార్లు దర్శించుకోవడం, ఆ హిమాలయాలను వచ్చేటప్పుడు మాత్రం మనసు చాలా చాలా కష్టంగా ఉండింది. అసలు అన్ని అంత అన్ని మంచు పర్వతాలు, అంత చక్కని ప్రకృతి, మాకు మాకు వాతావరణం కూడా చాలా చక్కగా అనుకూలించింది. ఎక్కడా ఎటువంటి ఆటంకాలు కలగలేదు. చక్కగా స్వామివారిని దర్శించుకున్నాము. మళ్ళీ ఈ చోటుకి ఎప్పుడు వస్తామా, మా జన్మలో మళ్ళీ రాగలుగుతామా అన్న ఒక బాధ తిరిగి వస్తున్నప్పుడు మాత్రం మళ్ళీ ఎప్పుడు వస్తాము స్వామి, మమ్మల్ని త్వరగా మళ్ళీ ఒకసారి నీ దర్శనం ఇవ్వవా అనుకుంటూ అందరం బరువెక్కిన గుండెలతో మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యాము. అలాగే అందరూ వారి వారి స్వ స్వ ఊర్లకి స్వక్షేత్రాలకి చేరుకున్నాము. అందరికీ అందరి జీవితాల్లో ఇది ఒక మరవలేని మరుపురాని ఒక యాత్రగా భావిస్తున్నాను.
ఈ నా మధురానుభూతులను మీ అందరితో పంచుకోవాలని నా యాత్ర విశేషాలను మీ అందరితో చెప్తున్నాను. నా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.